ఓం శ్రీ గురు అమలానందాయ విద్మహే పండరీనాథాయ ధీమహి తన్నో అచల ఋషి ప్రచోదయాత్. అస్మద్గురు సమారంభాం కృష్ణ సాంధీపమధ్యమాం శ్రీ మహావిష్ణు పర్యంతాం వందే గురు పరంపరాం. అచల సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ప్రబోధ చూడామణి అను శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణతత్వ కందార్థ ధరువులలో 238వ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములోనంటే, నే మొదట నిన్ను కనుగొని ఏ ముక్కలు నీదు చెవులో ఇమిడిస్తినో నీవా ముక్కల మూడింటిని ఏమాత్రము మరువకుండా ఈ బోధనిస్తి, అంతకే ఇంతగా బోధ చేస్తే. ప్రేమతో చదువు మీ ఏ మారకెప్పుడు కామితార్థము నిచ్చుపో మీ ఇంటికి దీవించి బోధనిస్తే, అంతకే ఇంతగా బోధ చేస్తే అని అంటున్నాడు. అంటే ఇది గురుమూర్తి ప్రవర్తనములోని రెండవ కందార్థము. ఇక్కడ మనకు పై కందార్థములో ఏమన్నాడంటే, పరిపూర్ణము నెరుకను నెరిగించితిని కదా, ఈ రెండింటిని నీవు ఎరిగితీవి కదా, ఎరిగినటువంటి ఎరకను గురుదక్షిణముగా మరి వేగిరమివ్వు, వట్టి మాటలు నీకు ఎందుకు నాయన. కాబట్టి ఈ కూటమితో కూడుకున్నటువంటి ఎరక జోలిని మానుమని చెప్పి మనకు నీవు ఆ గురుదక్షిణ నాకు ఇచ్చే ఎరకని అని చెప్పి గురుదక్షిణగా తీసుకున్నాడు కదా. గురుదక్షిణగా తీసుకుంటే మరి తాను నేను అనేటువంటి మాట అది ఉంటుందా అంటే లేదు. అది నేను అనేటువంటిది ఉంటే ఉంటుంది. కాబట్టి ఆ నేను అనేదాన్ని గురువు నాకు దక్షిణ ఇచ్చినావు కదా, మరి నీ భావము అభావం అయిపోయినది కదా. నిరతాము ఒక రీతి నిలుచుండు కాబట్టి మాటలేమిటికి అన్నాడు కదా. కాబట్టి నిరతాము ఒక రీతి, అది పరిపూర్ణ పరభయలైనటువంటిది, అది నేను చెప్పినటువంటి సూచన చేసినటువంటిది. అది ఏ మార్పు లేకుండా అన్ని కాలముల యందు నిరతము తాను ఒక రీతిగా మార్పు లేక ఉంటుంది. కాబట్టి ఆ పరిపూర్ణ ప్రభయలు ఆ విధముగా లేని నీవు లేని ఎరుకను లేకనే ఈ గురుదక్షిణ ఇచ్చిన తర్వాత నువ్వు లేకపోయినావు కదా. నీ అంతఃకరణ ఆ స్థితి ఎట్లా ఉండాలంటే స్థితి ప్రజ్ఞత కలిగి ఉంటుంది. నీ అంతఃకరణ కలగజేసుకున్నావు కదా, నిరతాము ఒక రీతి నిలుచుండుమి కాబట్టి అలాంటి ఏకరీతి మార్పు లేనటువంటి పరిపూర్ణం ఎట్లా ఉందో అలాంటి లక్షణ స్థితి ప్రజ్ఞత కలిగినటువంటి పురుషునివే కదా నాయన నీవు. కాబట్టి అలాంటి స్థితి ప్రజ్ఞత చేకున్నటువంటి వానికి నీకు మరి ఆ యొక్క లక్షణము మార్పు చెందేటువంటి లక్షణం ఉంటుందంటే ఉండదు. అందుకొరకు మనకు దీక్షితుల వారు ఏమన్నాడంటే, నేను పరిపూర్ణము అయితుని అని అబద్ధాలు ఆడవద్దు, కాకపోతేనని చింతవద్దు, కావాలనని ఆశ వద్దు అన్నాడు. కాబట్టి నీవు మరి ఏకరీతిగా ఆ ఉన్న అచల పరిపూర్ణ పరభయల యందు ఆ స్థితి ప్రజ్ఞత కలిగి ఆ కలగజేసుకున్నటువంటి స్థితి ప్రజ్ఞుడవు నీవు. కాబట్టి మరి నీవు నేను పరిపూర్ణమైతాని అని అబద్ధాలు ఆడవచ్చునా అంటే కొందరు అంటున్నారు కదా, నేను పరిపూర్ణమైనాను, అచలమైనాను, ఆ బయలులో బయలైనాను అనేటువంటి మాటలు అవి పరిపూర్ణ బోధకు సరిపోవు. కాబట్టి నీవు పరిపూర్ణము ఎన్నడూ కాదు. ఎందుకంటే గుర్తెరిగే శరీరము అనేటువంటిదే నువ్వు పురుషోత్తమునివి కదా. కాబట్టి అలాంటి పురుషుడే కదా చెప్పింది. మరి ఏ పురుషుడు గురువర్యుని శ్రీపాదము పట్టలేదు నాతుగా శైలుండి అనేది అన్నాడు కదా. ఏ పురుషుడు అంటే ఈ మూలం లేని గుర్తెరిగే శరీరం అనేటువంటి పురుషునికి కదా ఈ పరిపూర్ణ బోధ అంతా చెప్పింది. ఆ పరిపూర్ణ ప్రభావ్యమైంది ఈ పురుషునికి మూలము కానీ స్థానము కానీ లేనే లేదు అన్నప్పుడు ఇతడు అయితే ఆ పరిపూర్ణమవుతాడా అంటే కాడు. కాబట్టి అబద్ధాలు ఎందుకు ఆడతావు నాయన, ఆడకు. అయితిని అని చింత చేయవద్దు. నీవు కావుగా ఎన్నడూ కూడా కాలేవు, కావు. కాబట్టి చింత దేనికి? నీవు ఉంటే చింత కాబట్టి నీవే లేవు. కాబట్టి అయితిని అని ఆశపడవద్దు. కోరిక ఎందుకు నీకు? ఆ కోరిక లేదు కదా. ఆ నేననేటువంటి ఆ కోరికనే చచ్చిపోయింది లేనే లేదు. కాబట్టి మరి ఆ విధమైనటువంటి మాటలకు మాట్లాడకని చెప్పి అక్కడ దీక్షితుల వారి మాటలు ఇక్కడ మనకు చెప్పినాడు. మరి ఈ కందార్థంలో కూడా ఏమంటున్నాడంటే, నే మొదట నిన్ను కనుగొని ఏ ముక్కలు నీదు చెవిలో ఇమిడిస్తినో నీవా ముక్కలు మూడింటిని ఏమాత్రము మరవకుండా ఈ బోధ చేస్తి అని అంటున్నాడు. కాబట్టి నే మొదట నిన్ను కనుగొని ఏ ముక్కలు నీ చెవిలో ఇమిడిస్తినో అంటే అక్కడ అన్నాడు కదా మొదలే. మరి కృష్ణునికి శిష్యునికి సంశయం ఎందుకు వచ్చింది అంటే, లేని నేను లేకపోయిన తర్వాత తానుండు కదా అని శిష్యుడు ప్రశ్న గురువుకి వేసినప్పుడు, నీవు లేనే లేవు సుమి కదా అని గురువు అన్నప్పుడు, ఓహో నేను వేదములో భేదమైపోయింది నాది, కాబట్టి నేను పొరపడినాను స్వామి, కాబట్టి ఇప్పుడు ఇక నుండి ఈ బోధాన్ని నాకు సంశయముగా సంశయ నివృత్తి చేయమని చెప్పి శరణాగతుడగు శిష్యుని, అంటే ఆ సాధన సంపత్తి గల సాధకుడు ఒక నరుడు అనేటువంటి వాడు ఈ సాధింక పరిపూర్ణ బోధకు ఏమైనా సాధన చేయాలన్నా స్వామి అంటే ఏమి సాధన అద్దని చెప్పినాడు కదా. మరి ఆ ఉపదేశ సారము తీసుకున్నటువంటి శిష్యుడు మరి ఆ గురుమూర్తికి శరణాగతిని కోరుకున్నాడు కదా, కోరుకున్నటువంటి శిష్యునికి ఏం చెప్తున్నాడు ఇక్కడ? శరణాగతుడగు శిష్యుని కరుణామృత దృష్టి చేత మోధము ముప్పిరిగొను మృదువాక్యములను పరమదయాలుండు గురుడు భక్త వినుమ నేను సంశయమింకా బాధింపద నేను పరిపూర్ణముకటి లేనెరుక నెరుకటుండు పరిపూర్ణ మెరుకల నెరిగి ఎరుకను మాను భక్త వినుమ నేను సంశయమింకా బాధింపద నేను. అలాంటి శరణాగతుడగు శిష్యునికి ఆ గురుమూర్తి కరుణామృత దృష్టి చేత మోధము సంతోషముతో ముప్పిరిగొన్నవి ఆ మూడు వాక్యములు ఏవైతే ఉన్నాయో ఆ మూడు వాక్యములని మనకు ఈ బోధంతా ఇదివరకు దాకా చేసినాడు కదా. మరి అలాంటి శ్రీకృష్ణుడు అర్జునుడు అయినటువంటి అర్జునుడు తద్విద్ధి ప్రాణినాం తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేశ తే జ్ఞాన జ్ఞానినాం తత్వదర్శిన చెప్పినాడు కదా. తద్విద్ధి ప్రణిపాతేన, తద్విద్ధి ప్రణిపాతేన, అలాంటి ఆ తద్విద్ధి ప్రణిపాతేన అంటే శరణాగతుడైనటువంటి అర్జునునికి మరి కృష్ణుడు ఆ భగవద్గీత అంతా బోధించినట్లు మరి ఇక్కడ కూడా శరణాగతుడైనటువంటి శిష్యునికి మరి ఇక్కడ గురువు నీకు మూడు ముక్కలు చెప్తాను నాయన, ఏ సాధన నీకెందుకు ఈశానికి పనికిరాదు వినుమా అయ్యా, నే సాధులచే విన్నది ఏ సాధన లేని బోధ ఎరిగింతి పోకు, సాధనలందు మరిగితే రాకు, ఏ సాధన జోలి ఏనులనని నీవు భాష చేసితివేమి పరిపూర్ణ బోధ నెరిగింతు పోకు సాధనలందు మరిగితే రాకు అనేటువంటి యొక్క ఆజ్ఞని తీసుకొని ఆ శిష్యుని యొక్క మనసు ఎటు కదలకుండా పరిపూర్ణ బోధ అనేటువంటి దాన్ని ఇమిడించినాడు కదా ఈ చెవిలో. ఏమని ఇక్కడ అని అంటే పరిపూర్ణము ఒకటి, లేనెరుక అనేది ఒకటి. ఆ పరిపూర్ణము ఎరుకల నెరిగి ఎరుకను మాను అనేటువంటి మూడు ముక్కలు ఏవైతే ఉన్నాయో ఆ మూడు ముక్కలనే ఇక్కడ మనకు గురుమూర్తి చెవిలో చెప్పినటువంటి ఏ ఉపదేశం అయితే ఉన్నదో ఆ యొక్క మంత్రము, మంత్రార్థము, మంత్ర రహస్యము ద్వారా ఈ 236 కందార్థముల ద్వారా బోధ చేసినాను కదా నాయన, అది నీకు నిశ్చయమైంది కదా. పరిపూర్ణమైనటువంటిది నిశ్చయమైంది, లేని ఎరుక అనేటువంటిది నిశ్చయమైంది కదా. ఈ రెండిని ఎరిగినటువంటి ఎరక ఏదైతే ఉన్నదో దాన్ని వదులు అని చెప్పి మూడు ముక్కలు మనకు చెప్తున్నాడు భాగవత కృష్ణ ప్రభువు. అయితే మరి ఈ ద్వాదశి ఒక ముక్క, షోడశి ఒక ముక్క, పంచదశి ఒక ముక్క అని మూడు ముక్కలు అని చెప్పి కూడా ఈ మూడు ముక్కలే మూడు మాటలను కూడా చెప్తున్నారు కొంతమంది. కానీ దీక్షితుల వారు చెప్పింది, కృష్ణ ప్రభువు చెప్పింది ఇవి పరిపూర్ణము ఒకటి, అది అశాశ్వతమైనటువంటిది, అశాశ్వతమైనటువంటిది లేనెరుక.
కాబట్టి ఈ లేని ఎరకను ఎప్పుడైతే నీవు గురుదక్షిణగా ఇచ్చినావో ఈ ఎరక అనేటువంటిది లేనే లేదు అనేటువంటి భావనను మనకి ఇక్కడ తెలియజేసినాడు. కాబట్టి ఈ మూడు ముక్కలు అనేటువంటి మాటలతోని మనకు గురుమూర్తి దృఢ నిశ్చయము చేసి ఈ యొక్క చెవుల ద్వారా ఉపదేశించినటువంటి ఏ మంత్రములు రెండైతే ద్వాదశ షోడశ అయితే ఉన్నాయో వాటిని నిర్ధారణ చేసి మస్తికములో దాన్ని ఆరుడతపరిచి, నాయన ఇప్పుడు నీవు ఇప్పుడు ఈ మీడిచినాను కదా, ఈ బోధ చెప్పినాను కదా, మరి ఈ బోధని మరి నీవు చెప్పినాను కదా, ఈ బోధని నీవు ఏమాత్రము మరవకుండా ఈ బోధ చేస్తే, కాబట్టి ఈ బోధ నీకు చెప్పినాను కదా నాయన, కాబట్టి నీవు లోక కళ్యాణము కొరకు నీవు ఈ బోధను ప్రచారము చేయాలని నీకు నీ వల్లనే ఈ బోధ ప్రకాశింపబడుతుంది అనేటువంటి యొక్క భావనతో నేను ఇన్ని కందార్థముల ద్వారా ఇంత బోధ నీకు చెప్పినాను. కాబట్టి సంశయము నివృత్తి అయినది కదా, సంశయ నివృత్తి చేసినాను కదా, నీవేమాత్రము మరి అనుమాన పడక జాగ్రత్తగా చదువు. నీవు ఏ విధమైనటువంటి అజాగ్రత్త పడవలసినది లేదు. ఒకవేళ అజాగ్రత్త మళ్ళీ పడిసినట్లు పడవలసి వస్తే ఈ ఎరక ప్రవేశిస్తుంది. కాబట్టి ఏమంటున్నాడు ఇక్కడ, మరి ఈ బోధ ఇస్తే ఏ మాత్రము మరవకుండా ఈ బోధనిస్తే అంతకే ఇంతగా బోధ చేస్తే. కాబట్టి ఆ మూడు ముక్కలనేటువంటివి నీకు ఆరుడత స్థితి పరిపూర్ణం అంటే ఏంటిది, లేని ఎరక అంటే ఏంటిదో వివరించి నీకు ఎరకను మానుమని చెప్పినాను కదా. ఆ స్థితి ప్రజ్ఞత నీలో కలిగి ఉంది కాబట్టి మరి ఇంతకే ఇంత బోధ చేస్తే నీకు. కాబట్టి ప్రేమతో చదువు మీ ఏమారకెప్పుడు. కాబట్టి నీవు జాగ్రత్తగా చదువుకొనుము ఈ బోధను. కాబట్టి జాగ్రత్త చదువుకొని ఈ బోధని మరి నీవు అజాగ్రత్త పడకు. అజాగ్రత్త ఒకవేళ నీవు పడినట్లయితే మళ్ళీ ఎరక ప్రవేశిస్తుంది. తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త అని మనకు తెలియజేస్తున్నాడు. కాబట్టి మరి ఈ బోధను జాగ్రత్తతో చదివి నట్లయితే నీకు జనన మరణ భ్రాంతి రహిత విధానం అనేటువంటిది ఎరిగించినాను కదా, పరిపూర్ణ దర్శనము చేసినాను కదా. ఇప్పుడు నీకు ఏ కోరిక వచ్చినదో, ఏ కోరికతో నీవు వచ్చినావో జనన మరణ భ్రాంతి రహితం చేసుకుంటూ వచ్చినటువంటి నీ కోరిక నెరవేరింది కదా నాయన. జనన మరణ భ్రాంతి ఎప్పుడైతే నీకు రహితమైందో అది లేకపోయింది నీకు అప్పుడే నెరవేరింది, ఇప్పుడే నీకు కోరిక నెరవేరింది కదా. ఎప్పుడు వింటే అప్పుడే ఇప్పుడు నీకు కోరిక నెరవేరింది. కాబట్టి మరి నీవు ఈ లోక కళ్యాణం కొరకు ఈ ప్రబోధ ప్రచారము చేయుమని దీవించి ఇంటికి పంపిస్తున్నాడు భాగవత కృష్ణ ప్రభువు. కాబట్టి మనమందరినీ కూడా దీవించి పంపినాడు కదా గురుమూర్తి. కాబట్టి ఈ జీవనం ఉన్నంత వరకు మనము అందరము కూడా ఈ యొక్క సాంప్రదాయములో మరి గురుమూర్తి చూపినటువంటి మార్గంలో జీవన విధానాన్ని లేని విధముగా కర్తృత్వరహిత కర్మాచరణను ఆచరిస్తూ ప్రయాణం చేస్తూ ఆ యొక్క గురు కృపకు పాత్రులమై ఆచరింపబడాలని ఆచరిస్తూ ఆచరింపబడాలని మనల్ని పంపించినాడు కదా గురుమూర్తి అని తెలియజేస్తూ ఇంతటితో మనకు ఈ సందేశాన్ని ఇస్తున్నాడని తెలియజేస్తూ కృష్ణ ప్రభువు ఇంతటితో ఈ కందార్థ భాగాన్ని ముగిస్తున్నాను.
అమ్మ ఆడేనా?
పండుకున్నది.
ఇగో పైన ఎండ వచ్చింది.